Hi అండి, welcome back to my channel. ఎలా ఉన్నారండి మీరు అందరూ? మేమైతే బాగున్నామండి, మీరైతే బాగుండాలని ఆశిస్తున్నానండి. ఈరోజు నేనైతే ఆకుకూర పప్పు చేశానండి. ఇక్కడ క్యారెట్ capsicum fry అయితే చేశానండి. ఈ వీడియో అయితే చివరి వరకు చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా అయితే నేనైతే చిర్రాకు కట్ట తీసుకున్నానండి. రెండు కట్టలు తీసుకున్నాను. ఇదిగో ఇట్లా లేతగా అన్నీ ఒలుసుకొని ముదిరి అన్నీ పారేసానండి. ఇలాగైతే ఒలిసి పెట్టుకోవాలి. తర్వాత అయితే ఇదిగోండి ఒక స్పూన్ సాల్ట్ ఉంటుంది. దీన్ని వేసుకొని అయితే మనము ఒకటికి రెండు సార్లు కడుక్కోవాలండి. ఏదన్నా పురుగు గిరుగు ఉంటుంది కదా, వాళ్ళు మందులు కొడతారు కదండి, అందుకని మనం బాగా కడుక్కోవాలండి. ఉప్పేసి ఇసుకున్నా అంతా నీట్గా పోతుంది. ఇలా బాగా కడుక్కోవాలండి. ఇలా కడుక్కొని మళ్ళీ ఇంకో ఇంకో దాంట్లో వాటర్ పట్టుకొని మళ్ళీ బాగా కడుక్కోవాలండి. చూసారండి మురికి నీళ్ళు వచ్చాయో? ఇట్లా రెండు మూడు సార్లు కడుక్కోవాలండి మనం. బాగా కడుక్కున్నాక ఒక తడవ కడుక్కుందామండి. తర్వాత నేనైతే ఒక నూట యాభై గ్రాములు ఉంటుందండి, ఒక గ్లాస్ కందిపప్పు తీసుకున్నాను. ఇదైతే కడిగి పొయ్యి మీద వేసేసుకుందాం అండి ఆకుకూర కోసం. స్టవ్ ఆన్ చేసేసి మనమైతే పప్పు పొయ్యి మీద వేసుకుందామండి. ఇదిగోండి వాటర్ అయితే పోసాను, తగిన వాటరు పొయ్యి మీద వేసుకున్నానండి. కొంచెం పసుపు వేస్తామండి, ఒక హాఫ్ స్పూన్ ఉంటుందండి. దీన్ని బాగా ఉడకబెట్టుకోవాలండి. మనం పసుపు వేసాం కదండి, ఇప్పుడైతే పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇట్లా తుంచేసేసేయండి. నేనైతే ఒక ఆరో ఏడో తీసుకున్నానండి, ఏడు పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి నేను. ఎక్కువ వద్దండి, మళ్ళీ కారం ఎక్కువ అయిపోద్ది. వేసేసుకోవాలండి. ఇవాళ నేను టమాటా ఆకుకూర పప్పు కదండి చేసేది. ఈరోజు అయితే నేను దాంట్లో క్యారెట్ క్యాప్సికమ్ తాళింపు చేస్తున్నానండి. ఇదిగోండి మా వాళ్ళకి తాళింపు కావాలంటండి, అందుకని తెచ్చాను రాత్రి వెళ్ళి మార్కెట్కి. ఇప్పుడైతే తాళింపు పెట్టుకుందామండి. క్యారెట్ క్యాప్సికమ్ కలిపి చేస్తే భలే ఉంటుందండి టేస్ట్ మాత్రం.
వీటిల్లో కూడా కొంచెం సాల్ట్ వేసి బాగా కడుక్కుందామండి. ఎందుకంటే ఆడాడ తిరిగి వస్తాయి కదండి, ఎట్లా ఉంటాయో ఏందో, వీటి మీద మనకు తెలియని సూక్ష్మజీవులు ఎన్నో ఉంటాయి కదండి. అందుకని మనం శుభ్రం చేసుకోవాలా. శుభ్రం చేసి అయితే పెట్టుకున్నానండి. మనం అయితే కట్ చేసుకున్నాము.
కొంచెం వేస్తాను. ఇలా గోంగూర ఇలా వస్తే ఇలా చపాతీ దోశ వేసి పెట్టానండి.
నేనైతే క్యారెట్ ఈ విధంగా తరుక్కున్నానండి సన్నగా. ఎందుకంటే మనం నూనెలోనే వాట్ చేస్తాం కాబట్టి ఉడకబెట్టేది ఏం లేదు కాబట్టి ఇలా జరిగింది.
ఇలా పచ్చడి పెట్టుకున్నామనుకోండి, సంవత్సరం ఉన్న ఇలాగే నిల్వ ఉంటుంది.
క్యాప్సికమ్ అయితే ఇలా వస్తున్నానండి.
అంతేకాకుండా ఫ్రెష్గా ఉంటుందండి. చట్నీ అయితే రెడీ అయిపోయింది.
ఈ రెండు కాంబినేషను ఫ్రైగా చేస్తున్నారంటే భలే ఉంటుందండి ఇది.
తర్వాత మూత అయితే ప్రిపేర్ చేశాను. తర్వాత పప్పు రసం అన్నీ ప్రిపేర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేశానండి.
ఒకసారి ట్రై చేయండి, మీరు కూడా తెలుస్తుంది మీకే, నేను చెప్పానండి కాదండి.
ఇంకా పిల్లలకి ఆకలి కదా అనేసి వేయించాను కదండి. సాల్ట్ ఆల్మోస్ట్
చూడండి, ఈ పక్క పప్పు ఉడికిపోతుందండి.
ఇంకా తర్వాత వంట చేశాను.
చూడండి, ముక్కాలు పర్సెంట్ ఉడికిపోయిందండి ఇది.
స్టవ్
ఇప్పుడైతే మనం ఆకుకూర వేసేసుకుందామండి.
ఇంకా ఉదయాన్నే టిఫిన్ చేసుకోవాలి.
ఇందాక కడిగి పెట్టుకున్నాం కదండి మూడు తడవలు, అయితే గట్టిగా పిండి వేసేసుకున్నామండి.
కడిగేసుకున్నాను. డిష్ వాషర్లో వేద్దామంటే మళ్ళీ కొత్తవి సర్దుకునే టైం కూడా ఉండదు, మళ్ళీ లేట్ అవుతుంటుంది అనేసి డిష్ వాషర్లో వేయలేదు. ఇవన్నీ మమ్మీ వచ్చి కడిగేసింది. ఇదిగోండి, ఇంకా ఇప్పటికైతే పని అయిపోయిందండి. ఇంకా ఎర్లీ మార్నింగ్ లేచాను, ఇలా వచ్చేసి
ఇంట్లోనే టమాటాలండి, నేను పెద్ద టమాటాలు రెండు తీసుకున్నానండి, చిన్న అయితే మూడు తీసుకోండి.
వచ్చి
టమాటాలు ఎంత ఎక్కువ వేస్తే అంత పప్పు బాగుంటుందండి.
వాష్ చేసేసుకుని తర్వాత
వేసేసుకొని ఇప్పుడైతే పొయ్యి మీద ఉడకనేయాలండి కొంతసేపు.
సిక్స్ అయిందనమాట.
ఈ పక్కన స్టవ్ అంటించుకొని బాండ్లు అయితే పెట్టుకున్నానండి క్యారెట్ ఫ్రైకి అయితే. చూడండి, ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ కొంచెం కాగాక కొంచెం ఆవాలండి, కొంచెం జీలకర్ర, తెల్లగడ్డ, కొంచెం కరివేపాకు వేసుకున్నాక కొంచెం వేగనీయండి. వేగాక క్యారెట్ క్యాప్సికము వేసేసుకున్నామండి. ఇదైతే బాగా ఉప్పు పసుపు వేసుకొని చూడండి, సాల్ట్ అయితే ఒక స్పూన్ ఉంటుంది, పసుపు ఒక హాఫ్ స్పూన్ ఉంటుందండి. దీన్నైతే బాగా వేగనిద్దామండి, ఆయిల్లోనే మగ్గాలండి ఇది బాగా. తర్వాత చూపిస్తాను. మూత పెట్టేసి మగ్గనిద్దామండి.
తాళింపు కోసం పొడి అయితే వేసుకుంటున్నానండి నేను. శనగల పొడి, ఒక హాఫ్ స్పూన్ కారం, రెండు స్పూన్లు తినే శనగపప్పు ఉంటుందండి ఇది. ఈ రెండు మనం మిక్సీ పట్టుకొని మెత్తగా పొడి చేసి పెట్టుకుందామండి. తెల్లగడ్డ అయితే మనం దాంట్లో తిరగమాతలు వేసాం కాబట్టి ఇంకా అవసరం లేదండి, మీరు కావాలంటే వేసుకోవచ్చు. ఇలా వేసుకుందామండి. పొడి మెత్తగా ఇలా ఉండాలండి, చూడండి ఉంటుంది. ఇప్పుడైతే మనం ఇదిగోండి ఇదిగోండి నిమ్మకాయ సైజ్ అండి, కడిగి దీంట్లో వేసేసుకుందాం అండి ఆకుకూరలో. ఈలోపు ఒకసారి తాలింపు చూసుకుందామండి. చూడండి ఎలా మగ్గుతుందో ఆయిల్లోనే. హాఫ్ హాఫ్ కుక్ అయిపోయిందండి ఇది, ఇంకొక హాఫ్ ఉందండి. చూడండి ఎలా ఉందో ఫ్రై. మూత అయితే తీసేసుకొని చూద్దామండి. చూడండి ఫైనల్గా అయితే రెడీ అయిపోయింది. చూసారా, అది క్యాప్సికమ్ కానీ చూడండి అలా ఫ్రై అయిపోయిందో చూడండి. క్యారెట్ అయినా కూడా అంతేనండి, మెత్తగా అయిపోయి ఉంటుంది ఆయిల్లోనే. చూడండి అయితే ఇది రెడీ అయిపోయిందండి. ఇదిగో తాలింపు పొడి చేసుకున్నాం కదండి దీనికి ఫ్రైకి, అదైతే వేసేస్తున్నాను. చివరగా ఇది వేసుకొని ఒక్క నిమిషం అలా ఫ్రై చేసుకొని ఇంకైతే మనం సర్వ్ చేసేసుకుందామండి దీన్ని. అంతే అండి, ఫైనల్గా అయితే మనం సర్వ్ చేసుకున్నాము. స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నానండి. ఫైనల్గా అయితే ఇదండి రెడీ అయిపోయింది క్యారెట్ capsicum ఫ్రై అండి. ఫైనల్గా అయితే ఇదిగోండి అన్నీ కలిపి మెత్తగా ఉడికిపోయాయండి చూడండి. ఇప్పుడైతే మనం స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని ఇదిగోండి రెండు స్పూన్లు కల్లుప్పు వేసుకున్నానండి నేను. కల్లుప్పు వేసుకొని దీన్ని అయితే ఎనుపుకుందామండి మెత్తగా ముద్దకొంతో. ఎనిపిన తర్వాత మీకు చూపిస్తానండి. చూడండి పప్పు అయితే ఈ విధంగా ఎనిపేసుకున్నానండి నేను మెత్తగా. ఇప్పుడైతే స్టవ్ అంటించుకొని ఒక బాండ్లు అయితే పెట్టుకున్నానండి. ఇప్పుడైతే ఆయిల్ వేసుకుందామండి. ఒక స్పూన్ ఆయిల్ సరిపోద్దండి, ఒక పెద్ద స్పూన్ అండి ఇది, మళ్ళీ మీకు డౌట్ రావచ్చు. చూడండి ఒక హాఫ్ స్పూన్ ఆవాలండి, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, అవి కొంచెం వేగనిచ్చి ఇవైతే ఎండుమిరపకాయలండి. నేనైతే ఇవి పచ్చిమిర్చి చేసినప్పుడు పండుతాయి కండి, అవి ఆరబెట్టి పెట్టుకున్నాను. అందుకే మీకు వీడియోలో తెల్లగా కనబడుతున్నాయండి, ఇంకేం లేదు. కారం అయితే బాగుంటాయండి, ఇవి తెల్లగా ఉంటాయి అనుకోబాకండి. అండి ఇదిగోండి తెల్లగడ్డ దంచేయాలండి. ఒక ఆనియన్ అయితే కట్ చేసి పెట్టుకున్నానండి నేను, అయితే వేస్తున్నాను. పప్పులోకి తాళింపు పెట్టుకోవాలండి. ఇదంతా కలిపి బాగా వేగనీయాలి. ఎర్రగడ్డ బ్రౌన్ కలర్ రావాలండి. ఇదైతే పప్పు చిక్కగా ఉంది కదండి, కొంచెం వాటర్ అయితే పోసుకున్నాము. ఇలాగా కొంచెం జారుగా ఉంటే కలుపుకోవడానికి బాగుంటుందండి. గట్టిగా ఉంటే తినడానికి ఏదో సలారే లోపల ఇంకొంచెం గట్టిగా అయిపోద్దండి. అందుకని కొంచెం పలసగా చేసుకుంటే ఆరే లోపల ఇంకా బాగుంటుందండి. అప్పుడైతే ఈజీగా ఇదైతే వేసుకున్నాండి. ఇప్పుడైతే పప్పు నేను దీంట్లో పోసుకుంటున్నానండి. చూడండి, ఇలా వేసేసుకోవాలి. ఇప్పుడైతే మనకి ఇది చూడండి, ఇదైతే ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడైతే కరివేపాకు వేసుకున్నాము. ఫైనల్గా నేనైతే వేసుకొని చూడండి చూడండి ఒక్క నిమిషం మూత పెట్టేయాలండి, తిరగమాత వాసన పోకుండా. తర్వాత ఇప్పుడు తీసుకొని దీన్ని అయితే కలుపుకోవాలండి. దీన్ని కొంచెం బాగా ఉడకనిచ్చి బాగా పొంగు బుడ బుడగ తెల్లాలండి ఇది బాగా. అప్పుడు దీంట్లో వేసేసుకున్నామండి మనం. ఇప్పుడైతే మీకు ఉప్పు గిప్పు చూసుకోండి ఈ టైంలో, నాకైతే సరిపోయిందండి. ఇలా బుడగ రావాలండి, బాగా వస్తే మనకి కుక్ అయిపోయినట్టండి ఆకుకూర పప్పు అయితే. ఫైనల్గా అయితే ఆకుకూర అయితే రెడీ అయిపోయిందండి. చూడండి ఆకుకూర పప్పు ఇలా బుడకలు బుడకలు వచ్చినాక ఇంక రెడీ అయిపోయినట్టేనండి. ఇదైతే మనం సర్వ్ చేసేసుకున్నాము. స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నానండి. ఇప్పుడైతే సర్వ్ చేసుకుందామండి. ఇవాళ వీడియో అయితే ఇంతేనండి. ఆకుకూర పప్పు రెడీ అయిపోయిందండి. తర్వాత దాంట్లోకి ఫ్రై చేశానండి, క్యారెట్ క్యాప్సికమ్ ఫ్రై అండి. ఈరోజు వీడియో అయితే ఇదేనండి. నచ్చితే లైక్ చేయండి.